మామ, జనాలు అకౌంట్లో బ్యాన్ అయ్యి సస్తంటే అది పట్టించుకోకుండా వీళ్ళు ఈ రోజు ప్రైజ్ పాత్ ఈవెంట్ తీసుకొచ్చారు. సరే, మనం కూడా వన్స్ చెక్ చేద్దాము. సో వచ్చిన Tekken Prize Path Event వర్తా కాదా, కొనచ్చా లేదా, మనం కొంటే మనకి ఎంతవరకు లాభం ఉంటుందని చెప్తాను. మొత్తం క్యాలిక్యులేషన్స్ తో మాట్లాడుకుందాం అనమాట. ముందు ఈవెంట్ చూడండి, ప్రైజ్ పాత్ ఈవెంట్ టోటల్ గా 20 లెవెల్స్ ఉన్నాయన్నమాట. ఈవెంట్ ఈ రోజు నుంచి నవంబర్ 1వ తారీఖు వరకు అయితే రన్ అవుతుంది. కమింగ్ రివార్డ్స్, రివార్డ్స్ అయితే పెద్దగా ఏం లేవు. స్టిక్కర్స్ మొత్తం పక్కన పెడితే మెయిన్ ఐటమ్స్ చూద్దాము. ఫస్ట్ లెవెల్ 1 దగ్గర బైజన్ స్కిన్ ఒకటిస్తున్నారు. అండ్ లెవెల్ 10 దగ్గర మనకి రెండు ఎమోట్స్ ఉంటాయి. రెండిట్లో మేబీ ఒకటైతే చూస్ చేసుకోవాలి. అండ్ కమింగ్ టు లెవెల్ 20, మనకి ఇక్కడ మూడు అవుట్ఫిట్స్ ఉన్నాయి, జిన్, యానా అండ్ కజుయా. ఈ ముగ్గురులో మీరు ఎవరో ఒకళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. మిగతా ఇద్దరు కూడా కావాలంటే మనకి ఈవెంట్ షాప్ ఉంటుంది అనమాట. క్లిక్ చేస్తే మనకు ఒక క్రేట్ ఉంటుంది. ఆ క్రేట్ లో మిగతా క్యారెక్టర్స్ అయితే ఉంటారు. మీరు స్పిన్ తిప్పడము, ఆ క్యారెక్టర్స్ కలెక్ట్ చేసుకోవడమే. ఓవరాల్ ఈవెంట్ అయితే ఇది. అండ్ ప్రైస్ పాత్ కూడా మంచి రీజనబుల్ ప్రైజే పెట్టారనమాట. 600 యూసీకి పెట్టారు. సో నేను ఫస్ట్ అయితే పర్చేస్ చేస్తాను. పర్చేస్ చేయగానే మనకి లెవెల్ 1 అన్లాక్ అవుతుంది. అండ్ బైజన్ స్కిన్ అయితే వచ్చింది అనమాట. బైజన్ బాగుంది. అండ్ ఇప్పుడు మిషన్స్ పాయింట్స్ క్యాలిక్యులేట్ చేద్దాం మామ. సో మనకి ఈవెంట్ మొత్తం కంప్లీట్ చేస్తే, మిషన్స్ అన్ని కంప్లీట్ చేస్తే ఎన్ని పాయింట్స్ వస్తాయని చెక్ చేద్దాము. సో ఈవెంట్ లో మనకి టోటల్ గా 20 లెవెల్స్ ఉన్నాయి కదా, ఆ 20 లెవెల్స్ కంప్లీట్ చేయడానికి మనకి 3800 పాయింట్స్ కావాలన్నమాట. అండ్ ఈ మిషన్స్ మొత్తం కంప్లీట్ చేస్తే మనకి 5810 పాయింట్స్ వస్తాయి. లెవెల్ 20కి వెళ్ళాల్సిన పాయింట్స్ మొత్తం తీసేస్తే మనకి ఫైనల్ గా మిగిలేది 2010 పాయింట్స్ అనమాట. ఈ 2010 పాయింట్స్ లో మీరు ఎన్ని స్పిన్స్ తిప్పగలరు? క్యాలిక్యులేషన్ ప్రకారం మాక్సిమం మీరు 35 నుంచి 37 స్పిన్లు తిప్పగలరు అంతే. ఓ 35 స్పిన్స్ వేసుకుందాం యావరేజ్ గా. ఆ 35 సింగిల్ క్రేట్స్ లో మీకు ఐటమ్స్ వస్తాయా రావని మీరే ఆలోచించుకోండి. నాకు తెలిసినంత వరకు రావు. ఎందుకంటే లాస్ట్ టైం నేను 7,000 to 8,000 నుంచి స్పెండ్ చేసినట్టున్నా ఈ ప్రైస్ పాత్ ఈవెంట్ లో. బట్ నాకు ఐటమ్స్ ఏం రాలేదన్నమాట. దాన్ని బట్టి చెప్తున్నాను, మినిమం 10,000 నుంచి స్పెండ్ చేస్తానంటే మీకు అన్ని క్యారెక్టర్స్ వస్తాయి. లేదంటే కనుక ప్రైస్ పాత్ ఈవెంట్ లో 600 పెట్టి పార్టిసిపేట్ చేస్తే మీకు ఒక బైజన్ అండ్ ఒక క్యారెక్టర్ అయితే కన్ఫామ్ గా వచ్చింది. ఇవి తప్ప మీకు ఎక్స్ట్రా కావాలంటే పని అవ్వదు అనమాట. ఇది నా ఒపీనియన్, నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను. ఓవరాల్ గా మీకు ఇది వర్తా కాదా అంటే టెక్కన్ మీద ఇష్టం ఉండి నాకు క్యారెక్టర్స్ నచ్చిన వీళ్ళలో ఎవరో ఒకళ్ళు నచ్చిన తీసుకుంటానంటే కనుక తీసుకోండి, లేదంటే ఈవెన్ స్కిప్ అయితే చేయొచ్చు. నేనైతే తీసుకున్నాను, నాకు జిన్ క్యారెక్టర్ కావాలి, అందుకని నేనైతే పర్చేస్ చేశాను అనమాట. అండ్ ఇక ఈ ముగ్గురు క్యారెక్టర్స్ లో మీరు ఎవరిని చూస్ చేసుకుంటారని మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఇంకోటి, నిన్న రాత్రి అనుకుంటా వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో చేశాను. ఆ వీడియో చూడకపోతే కనుక మీ అకౌంట్ బ్యాన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వెంటనే వెళ్ళి ఆ వీడియో చూడండి. అసలు మీరు లేట్ చేయకండి, వెంటనే వెళ్ళి ఆ వీడియో చూసేసేయండి. డిస్క్రిప్షన్ కూడా దాని లింక్ ఇస్తాను.